నమస్తే అండి, నేను రజాక్. విషయం ఏంటంటే pawan kalyan గారు లాస్ట్ గత కొన్ని సంవత్సరాలుగా ఒక ముఖ్యంగా రెండు మూడు సంవత్సరాలుగా షణ్ముఖ వ్యూహం అంటూ కూడా మాట్లాడేది జరిగింది. షణ్ముఖ వ్యూహం అంటే ఏంటి అంటే ఇరవై నాలుగు సీట్లు తీసుకోవడమా టీడీపీ దగ్గర నుంచి అనేది కూడా ఇప్పుడు విచ్చలవిడిగా సర్క్యులేట్ చేస్తున్నటువంటి విషయం. అసలు షణ్ముఖ వ్యూహాలు వ్యూహాలు నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను, అది చేస్తాను ఇది చేస్తానని ఇరవై నాలుగు సీట్లకి ఈ రోజున కన్ఫర్మ్ అయిపోయి సొంత పార్టీ కార్యకర్తల దగ్గర నుంచే తీవ్ర స్థాయిలో వ్యతిరేకత నమోదు చేసుకోవడం. సో వీటికి సమాధానం చెప్పేది ఎవరు? షణ్ముఖ వ్యూహం షణ్ముఖ వ్యూహం అంటూ వారాహి వాహనం ఎక్కి ఇప్పటం గ్రామం దగ్గర నుంచి ఆ సభ దగ్గర నుంచి వ్యతిరేక ఓటు చీలనని చెప్పి ఆ తర్వాత షణ్ముఖ వ్యూహం షణ్ముఖ వ్యూహం అంటూ మాట్లాడతా, మరి ఆ షణ్ముఖ వ్యూహంలో భాగంగా ఇరవై నాలుగు తీసుకున్నారా? ఏం చేద్దాం అనుకుంటున్నారు ఇరవై నాలుగు సీట్లతో? ఇరవై నాలుగు సీట్లతో ఇప్పుడు సీఎం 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 అని అరవడం మొదలెట్టండి. రేపొద్దున తాడేపల్లిగూడెంలో భారీ బహిరంగ సభ ఏదో నిర్వహిస్తున్నారంట కదా, మరి ఆ రోజున జనసేన పార్టీ కార్యకర్తలంతా కూడా అక్కడికి వెళ్ళి సీఎం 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 అని చెప్పేసి గట్టిగా కేకలు పెడవబులు పెట్టాలనుకుంటున్నారా? ఇరవై నాలుగు సీట్లతో pawan kalyan సీఎం అవుతాడా? ఇరవై నాలుగు సీట్లతో తన షణ్ముఖ వ్యూహంలో భాగంగా రాష్ట్ర రాజకీయాల మొత్తాన్ని కూడా ప్రకంపనలు సృష్టించేస్తారా అనేది చాలామందిలో అసహనానికి తీసుకొస్తున్నటువంటి విషయం. మళ్ళీ చెప్తున్నా, మహాసేన రాజేష్ కావచ్చు, అదేవిధంగా కొలికపూడి శ్రీనివాసరావు కావచ్చు, వాళ్ళకి సీట్లు ఎందుకు వెళ్ళినాయో తెలియనటువంటి పరిస్థితి. ఇప్పుడు పితాని బాలకృష్ణ ఉన్నాడు, అదేవిధంగా పాటంశెట్టి సూర్యచంద్ర ఉన్నాడు, అదేవిధంగా మరో కొంతమంది వ్యక్తులు అయితే ఉన్నారు. సో వీళ్ళందరి పరిస్థితి ఏంటి? వీళ్ళకి వీళ్ళేమో ఎనిమిది సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి పార్టీ కోసం పనిచేస్తుంటే వీళ్ళకేమో దిక్కు లేదు. షణ్ముఖ వ్యూహం అంటే వీళ్ళకి ఎలాంటి అసలు చివరికి ఫోన్ కాల్ కూడా చే చేయనటువంటి దుస్థితి. ఏ దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో అర్థం కానటువంటి పరిస్థితి. మరి షణ్ముఖి వ్యూహంలో భాగంగానే పదేళ్లుగా పార్టీ తరపున నడిచినటువంటి కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ కూడా నేలకు నెట్టేసి కింద కొట్టేసి ఈ దిక్కుమాలిన ఒక పాతిక సీట్లు తీసుకొని, ఈ పాతిక కూడా కాదు ఇరవై నాలుగు సీట్లు తీసుకొని మన రాజ్యస్థాపన సాధించేస్తాం, అందరినీ కూడా యుద్ధాలు చేసేస్తాం. వాళ్ళేమో ఏ పనికిమాల సీట్లు ఇచ్చినా కానీ వాటికి లెక్కపత్రం లేదు. కానీ జనసేన పార్టీకి సంబంధించి కళ్యాణ్ దిలీప్ లాంటి వాళ్ళు అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా మాట్లాడడం కూడా దిక్కులేనటువంటి పరిస్థితి. చెప్పుకుంటే సిగ్గుచేటు. జనసేన పార్టీని నమ్ముకొని అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా కూడా లేనటువంటి పరిస్థితి. ఏదైనా గట్టిగా మాట్లాడితే ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసేసి ఈయనకి మాకు ఏ సంబంధం లేదు అని చెప్పి వార్తలు ప్రచురించేటటువంటి పరిస్థితి. నిన్న నుంచి కార్యకర్తలంతా కూడా ఆగ్రహంతో ఆవేశాలతో ఊగిపోతున్నా ఇప్పటివరకు బయటకు వచ్చి వీళ్ళని సముదాయించే ప్రయత్నం ఒక్కడు కూడా చేయనటువంటి పరిస్థితి. నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇన్ఛార్జీలకి అసలు ముందుగా వాళ్ళకి ఫోన్లు చేసి వాళ్ళకి ఏదైనా ఇంటిమేషన్ ఇచ్చి ఏమీ చేయనటువంటి పరిస్థితి. సో ఇదేనా షణ్ముఖ వ్యూహం అంటే? షణ్ముఖ వ్యూహంలో భాగంగా ఇవన్నీ చేస్తున్నారనేది కూడా వస్తున్నటువంటి అంశం. ప్రత్యర్థులు రాత్రి నుంచి ఒక ఆట ఆడుకుంటున్నటువంటి పరిస్థితి, వీటికి సంబంధించి ఎక్కడ కూడా సమాధానం రానటువంటి పరిస్థితి. సో ఇక్కడ నేను ఇరవై నాలుగు సీట్లు మాత్రమే, నేను నలభై ఎక్స్పెక్ట్ చేసిన ఇరవై నాలుగు సీట్లు కాదు. సరే, దాని తర్వాత పరిణామాలు మనం కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మనపై ఉంది కదా, మరి అదెందుకు చేయట్లేదో అర్థం కానటువంటి పరిస్థితి.